Hi friends, welcome back to our channel. కర్ణాటకలో ఒక కోటీశ్వరుడైన వ్యక్తి నివసించేవాడు. తనకి ఒక్కగానొక్క కూతురు. ఆ కూతుర్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచాడు. ఆ పాపకి కష్టమంటూ తెలియదు. చిటిక వేయగానే ప్రతిదీ కూడా తన కళ్ళ ముందుకు వచ్చేస్తుంది. కానీ ఆ అమ్మాయికి ఏదో తెలియని వెలితి. ఎందుకంటే బాగా డబ్బున్న అమ్మాయి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రి ఆ అమ్మాయిని ఇంటి నుంచి బయటకు పంపేవారు కాదు. స్కూల్కి దిగబెట్టినా కాలేజ్కు పంపించినా వీళ్లే స్వయంగా దిగబెట్టి మళ్ళీ సాయంత్రం పికప్ చేసుకునేవాళ్ళు. ఇలా చాలా రోజులుగా ఆ అమ్మాయి ఇదే విషయంపై బాధపడుతుంది. నన్నెందుకు ఇలా వీళ్ళు బంధిస్తున్నారు అని ఫీల్ అయ్యేది. కొన్నాళ్ళ తర్వాత ఆ అమ్మాయి కాలేజీ చదువులకు వచ్చింది. అప్పుడు తన ఫ్రెండ్స్ పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతుంటే తిను మాత్రం పొద్దున్న కాలేజ్కు రావడం, సాయంత్రం అవ్వగానే మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఇదే సరిపోయేది. ఇక ఒకరోజు కోపం తట్టుకోలేక వాళ్ళ తండ్రితో వాగ్వాదానికి దిగింది. అసలు నాతోటి స్నేహితులందరూ కలిసి చక్కగా పార్టీలు పబ్బులు అంటూ ఎంజాయ్ చేసి నలుగురు కలిసి బయటకు వెళ్ళి వస్తారు. నేనేమో ఎప్పుడూ ఇంట్లోనే ఉండాలి. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు నాన్న? మనకింత డబ్బు ఉండి ప్రయోజనం ఏముంది అని ఆ అమ్మాయి వాళ్ళ తండ్రిని ప్రశ్నిస్తూ ఉంది. అప్పుడు నీకేం చెయ్యాలని ఉంది చెప్పు అని తండ్రి అడిగితే, నాకు అందరిలానే ఉండాలని ఉంది. ప్రస్తుతమైతే నాకు ఒక గాలిపటం ఎగురవేయాలి అని ఉంది అని ఆ అమ్మాయి బాధపడుతుంది. సరే మనం గాలిపటం ఎగురవేద్దాం అని ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటి మీదకు తీసుకువెళ్ళి గాలిపటానికి తాడును కట్టి తన కూతురికి ఇస్తాడు. దానికి కూతురు చాలా సంతోషంగా ఉంటుంది. అది చూసి ఆ తండ్రి కూడా సంతోషిస్తాడు. ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటే, అవును నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది ఆ అమ్మాయి. అప్పుడు ఉన్నట్టుండి వాళ్ళ తండ్రి ఆ గాలిపటం యొక్క తాడును తెంచేస్తాడు. ఆ తర్వాత గాలిపటం కాసేపు గాలిలో అలా అలా ఎగిరి ఆ తర్వాత ఒక చెట్టుకు చిక్కుకుని ఆ గాలిపటం అంతా చిరిగిపోయి కింద పడుతుంది. అలా కింద పడిపోవడం చూసి ఆ కూతురు బాధపడుతుంది. అప్పుడు తండ్రి, మన జీవితం కూడా ఇలానే ఉంటుంది. మనం ఎంత నిటారుగా ఎంత నిక్కచ్చిగా ఉంటే అంత పైకి ఎదుగుతాం. నేనెందుకు నిన్ను ఇంత రెస్ట్రిక్ట్గా పెంచుతున్నాను అని అంటే, నువ్వు గాలిపటం లాంటి దానివి, నేను ఆ గాలిపటానికి ఉన్న దారాన్ని. నేను ఉన్నంత వరకు నువ్వు అలా పైకి ఎగురుతూనే ఉంటావు. ఎప్పుడైతే నేను నిన్ను వదిలేస్తానో అప్పుడు నువ్వు ఇలా కింద పడిపోతావు. మన జీవితాలు బాగుండాలి, మనం ఒక మంచి స్థాయికి ఎదగాలి అంటే మన జీవితానికి కొన్ని విలువలు ఆశయాలు పెట్టుకోవాలి, కొన్ని నియమాలు పెట్టుకోవాలి. మనం ఇలానే ఉండాలి అని చెప్పి జీవితం విలువ ఏంటో అర్థమయ్యేలా చేస్తాడు ఆ తండ్రి. ఆ తర్వాత నుంచి అమ్మాయి, నేను ఇప్పటి వరకు మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇక నుంచి మీరు ఏం చెప్తే అదే వింటాను అని చెప్పి ఆ తండ్రికి మాట ఇస్తుంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.